ఆహా, ఈ రోజు కోసం అటు రాజమౌళి ఫ్యాన్స్ ఇంకా Mahesh Babu ఫ్యాన్స్ బాగా వెయిట్ చేశారు. మొత్తానికి SSMB 29 cinema launch అయింది. కానీ మనకే అఫీషియల్ అప్డేట్ లేదండి. అది కదా అస్సలు బాధ. ఎస్ఎస్ రాజమౌళిని మహేష్ బాబుని కలిసి ఒకే ఫ్రేమ్లో చూడాలని ఎంతగా ఆశపడుతున్నాం కదా. కానీ ఏంటండి ఇది, మొత్తం లాంచ్ ప్రోగ్రామ్ సీక్రెట్గానే కానిచ్చేశారంట. అసలు మీడియాకి కూడా ఒక ఫోటో కూడా బయటికి రానికుండా లాంచ్ చేశారు అన్నారు. ఇక్కడ ఇంకో విషయం కూడా ఉందండి. Mahesh Babu గత డికేడ్ నుంచి తన సినిమా లాంచ్ ఈవెంట్స్కి హాజరు కాలేదు. ఇంపార్టెంట్ అయితే Mahesh Babu భార్య నమ్రత ఇంకా పిల్లలు హాజరయ్యేవారు. కానీ ఇప్పుడు రాజమౌళి ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్ కాబట్టి Mahesh Babu అటెండ్ అయ్యారు అంటున్నారు. అసలు ఇది మ్యాటర్ కాదు, కానీ ఆయన లుక్ కోసం చాలా మంది వెయిటింగ్. రాజమౌళి సినిమా అంటే మొత్తం బాడీ ట్రాన్స్ఫర్మేషన్ చేయాల్సిందే. ఇప్పటికే బాహుబలి కోసం ప్రభాస్ ఇంకా రాణా దగ్గుబాటీలు వెయిట్ పెరిగారు. ఇక త్రిబుల్ ఆర్ కోసం రామ్ చరణ్ ఇంకా జూనియర్ ఎన్టీఆర్లు కూడా తమ లుక్ని మొత్తం మార్చేశారు. ఇక ఇప్పుడు Mahesh Babu గురించి మాట్లాడుకుంటే జుట్టు గడ్డం పెంచి కొత్తగా కనిపించారు. అసలు సంక్రాంతి తర్వాత లాంచ్ ఉంటుంది అనుకుంటే ఈరోజు గురువారం శ్రవణ నక్షత్రం అవడంతో మంచి రోజని మంచి ముహూర్తమని సినిమాని లాంచ్ చేసేశారు. అసలు లాంచ్ ఎక్కడ జరిగింది, ఎక్కడ ఫస్ట్ షాట్ తీశారు అన్నదానిపై క్లారిటీయే లేదు. SS Rajamouli సినిమా అంటే ఫుల్ సీక్రెట్గా ఉంటుంది. ఇప్పటి వరకు హీరోయిన్స్ ఎవరని కూడా క్లారిటీ లేదబ్బా. పృథ్వీరాజ్ సుకుమారన్ మాత్రమే విలన్ అని అంటున్నారు. కాబట్టి ఈ సినిమా మేకర్స్ అధికారికంగా ప్రకటించి కాస్ట్ అండ్ క్రూ మీద క్లారిటీ ఇస్తే బాగుంటుందబ్బా.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.